తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, ఎలా ఉన్నారు? మనం తీసుకునే ఆహారాన్ని బట్టి మన ఆరోగ్యం ఉంటుంది అని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ తెలిసి కూడా ఎలాంటి అవగాహన లేకుండా కేవలం రుచులు మాత్రమే కోరుకుంటూ ఈ రోజుల్లో ఏది పడితే అది, ఎలా పడితే అలా తినేస్తున్నారు. కారణం ఏంటి అంటే ఎవరి దగ్గర తగినంత సమయం లేకపోవడం. ఉన్న ఆ కాస్త సమయంలో కూడా హడావిడిగా తిని ముగించేస్తున్నారు తప్ప ఆహారం మీద గాని ఆరోగ్యం మీద గాని శ్రద్ధ పెట్టలేకపోతున్నారు. ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే ఆలోచన కూడా చాలా తక్కువ మందే చేస్తున్నారు. దీనంతటికీ కారణం బిజీ లైఫ్లో ఇరుక్కుపోవడమే. పని తప్ప వేరే ధ్యాస లేని పరిస్థితికి అందరం వెళ్ళిపోయాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఆరోగ్యాన్ని పట్టించుకునే అవకాశం గాని తీరిక గాని ఎవ్వరికీ లేని పరిస్థితుల్లోకి మనమందరం జారిపోయామనే చెప్పొచ్చు. అయినప్పటికీ ఈనాటి వీడియోలో ఇంకా మన చేతిలో మన ఆరోగ్యం ఉంది అని చెప్పడానికి ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో మనం చెప్పుకునే టాపిక్ ఏంటి అంటే మన ఐసైట్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని. ఈ రోజుల్లో ఎక్కువ మంది సైడ్ ఎఫెక్ట్లు ఎదుర్కొంటున్నారు. వాటిల్లో ఒకటిగా చూపు కోల్పోవడం కూడా జరుగుతోంది. అంటే ఒకదానికి మందు వేసుకుంటే మరొక సైడ్ ఎఫెక్ట్ వచ్చినట్టుగా కొంతమందికి వేరే అవయవాల్లో సైడ్ ఎఫెక్ట్లు చూపిస్తే చాలా ఎక్కువ మందికి కంటి మీద సైడ్ ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. దాని ద్వారా చూపు కోల్పోవడం లేదా చూపు మందగించడం, రేచీకటి రావడం, కలర్ బ్లైండ్నెస్ రావడం ఇలాంటి చాలా విషయాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎలాంటి ఆహారం తీసుకుంటే మన కంటి చూపు మెరుగవుతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. మీ లైక్ వల్ల ఈ వీడియో ఇంకొందరికి చేరుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి వెళదాం. ముందుగా కంటికి సంబంధించిన సమస్యలు ఏంటో తెలుసుకోవాలి. ఆ తర్వాత వాటికి ఎటువంటి ఆహారం తింటే మన కంటి చూపు మెరుగవుతుందో కూడా తెలుసుకోవాలి. ఫ్రెండ్స్, మనందరికీ సర్వసాధారణంగా వచ్చే కంటి సమస్యల్లో ముఖ్యంగా చూపు మందగించడం, ఇదొక్కదాని మీదే మనందరం దృష్టి పెడతాం. కానీ నిజానికి కంటి లోపల చాలా భాగాలు ఉంటాయి. వాటిలో ఏ భాగానికి డ్యామేజ్ జరిగినా కంటి చూపు దెబ్బతింటుంది. కళ్ళు పొడిబారడం, కండ్ల కలక, glaucoma, macular degeneration, diabetic retinopathy, కంటి శుక్లం, కంటి చూపు బలహీనపడ్డం, మెల్లకన్ను అనేవి ప్రధానంగా మనం ఎదుర్కొంటున్న కంటి సమస్యలు. అయితే వీటి లక్షణాలు ఎలా ఉంటాయో కూడా చూద్దాం. కళ్ల వాపు, ఎరుపుదనం, కంటి నుండి నీరు కారడం, దురద, కంటిలో ఏదో ఉన్నట్టు అడ్డు తగులుతున్నట్టు అనిపిస్తుంది. అలాగే కంటి లోపల చుట్టూ కూడా నొప్పిగా ఉంటుంది. కన్ను అప్పుడప్పుడు మసగ్గా కనిపించడం, ఏ వస్తువైనా రెండులా కనిపించడం, అలానే మనం ఏదైనా చూస్తుంటే అది చుక్కలు చుక్కలుగా కనిపించడం, కనుపాప రంగు మారడం, కంటి మీద నుండి పరదా తొలగినట్టుగా అనిపించడం, ఇలాంటి లక్షణాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. అయితే ఎందువల్ల ఈ కంటి సమస్యలు వస్తాయి అనే విషయం కూడా చూడాలి. బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్ వల్ల కంటి సమస్యలు వస్తాయి. కంటికి ఎప్పుడైనా బలమైన దెబ్బ తగిలినప్పుడు కంటి చూపు సమస్య వస్తుంది. అలాగే షుగర్, బీపీ, రొమటాయిడ్ ఆర్థరైటిస్ వంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్లకు కూడా కంటి చూపు సమస్యలు వస్తాయి. అలాగే తగినంత విశ్రాంతి లేకపోవడం వల్ల కూడా కంటి చూపు మీద ఎక్కువ ఒత్తిడి పడడం వల్ల కూడా కంటి చూపు త్వరగా కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే విటమిన్ ఏ లోపం వల్ల కూడా ఎక్కువగా కంటి సమస్యలు వస్తాయి. కొంతమందికి జన్యుపరంగా కూడా కంటి చూపు సమస్య వస్తుంది. అలాగే దీర్ఘకాలం పాటు మందులు వాడుతూ ఉన్న వారికి కూడా కంటి సమస్యలు వస్తాయి. ఫ్రెండ్స్, ఇటువంటి లక్షణాలు కనుక మీకుంటే తొందరగా డాక్టర్ని సంప్రదించి తగిన సూచనలు, సలహాలు తీసుకుని కంటి సమస్యల నుంచి విముక్తి పొందొచ్చు. అలాగే మన జీవన విధానాన్ని కూడా మార్చుకోవాల్సి ఉంటుంది. అంటే ఎక్కువసేపు మొబైల్, కంప్యూటర్స్ చూడకుండా, అవిశ్రాంతంగా పనిచేయకుండా, అంటే ఎక్కువ గంటల పాటు కళ్లను తెరిచే ఉండడం, ఎక్కువసేపు పనిచేస్తూ విశ్రాంతి తక్కువ తీసుకుంటే కంటిపై అధికంగా ఒత్తిడి పడుతుంది. కాబట్టి ఆ విషయంలో కూడా మనం తగినంత జాగ్రత్తలు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే కంటికి సంబంధించిన కొన్ని రకాల ఆహార పదార్థాలు ఉంటాయి. వాటిని కూడా మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. ముందుగా ఎక్కువగా ఆకుకూరలు తినడం అలవాటు చేసుకోవాలి. అందులో విటమిన్ ఏ ఎక్కువగా ఉండే మునగాకును తీసుకోండి. ఈ మునగాకు ఇప్పుడు మార్కెట్లో ఈజీగానే దొరుకుతుంది. విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది ఈ మునగాకులో. అందుకని వారంలో 1-2 సార్లైనా ఖచ్చితంగా మునగాకును తీసుకోండి. ఇక రెండవదిగా కంటిలో రక్త ప్రసరణ సరిగా జరగడానికి తోటకూర, మునగాకు ఈ రెండు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. లైట్ సిగ్నల్స్ ని, ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ని మార్చడానికి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కావాలి. అలాగే సూర్యకిరణాల్లో ఉండే అల్ట్రా వైలెట్ రేస్ నుండి కంటిని కాపాడడానికి, కంటిలో రెటీనా దెబ్బ తినకుండా ఉండడానికి ఒమేగా 3 ఫ్యాటీ కావాలి. ఇవి వేటిలో అధికంగా ఉంటాయి అంటే అవిసె గింజలు, వాల్నట్స్. ఇవి నానబెట్టుకుని గనక తింటే కంటికి సంబంధించిన చాలా సమస్యలు పోతాయి. ముఖ్యంగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి అవిసె గింజల్లో. ఇక వీటితో పాటు ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్ కూడా కంటికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్ కళ్ళు పొడిబారకుండా కాపాడుతుంది. ఎక్కువగా కంప్యూటర్ మీద పనిచేసే వారికి ఇది బాగా సహాయపడుతుంది. ఈ ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్ ఎక్కువగా ఇంకా వేటిలో ఉంటుంది అంటే జనపనార విత్తనాలు. ఇవి ఆన్లైన్లో దొరుకుతాయి. అలాగే మార్కెట్లో కూడా ఈజీగానే దొరుకుతున్నాయి. ఇవి నానబెట్టుకుని తినాలి. ఇక మన కంటిలో కార్నియాకి, లెన్స్కి మధ్యలో ఉండే ఫ్లూయిడ్ ని ఉత్పత్తి చేస్తుంది సి విటమిన్. ఈ విటమిన్ సిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి కంటి కణజాలం జబ్బుల బారిన పడకుండా కాపాడుతుంది. మరి విటమిన్ సి అధికంగా ఉండే పండు జామకాయ.
అలాగే పెద్ద ఉసిరి, ఇవి తీసుకోవడం వల్ల కంటికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కూడా పోతాయి. జామకాయ మనకు చాలా ఈజీగానే దొరుకుతుంది కాబట్టి రోజుకి ఒక జామకాయ తినడం చాలా ఆరోగ్యం, అటు కంటికి ఇటు ఆరోగ్యానికి కూడా. ఇక విటమిన్ ఈ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మన కంటిలో ఉండే ఐబాల్కి, రెటినాకి, లెన్స్కి మధ్యలో ఉండే స్పేస్ని సరిగా ఉండేటట్టు చూస్తుంది. అలాగే క్యాట్రాక్ట్స్ అంటే కంటిలో పొరలు రాకుండా కన్నును ఆరోగ్యంగా ఉంచుతుంది. విటమిన్ ఈ అధికంగా పొద్దుతిరుగుడు గింజల్లోనూ అలాగే బాదం గింజల్లో ఎక్కువగా ఉంటుంది. ఇక జింక్, ఇది మ్యాక్యులా డీజెనరేషన్ కాకుండా కాపాడుతుంది. అలాగే మన విజన్ ని షార్ప్ గా ఉంచుతుంది. ఈ జింక్ అధికంగా గుమ్మడి గింజల్లో దొరుకుతుంది. కొంచెం వేయించుకుని గాని లేదా పచ్చిగా గాని రోజుకి ఒక స్పూన్ వరకు తింటే కంటికి సంబంధించిన సమస్యలన్నీ దూరం చేసుకోవచ్చు. ఈ జాగ్రత్తలతో పాటు ప్రతిరోజు తగినంత విశ్రాంతి తీసుకుంటూ మీ వైద్యుని సలహా మేరకు మందులు కూడా వాడటం మంచిదే. అంతేకాకుండా ఎక్కువగా ఒత్తిడికి లోనవ్వకుండా కంటికి సంబంధించిన జాగ్రత్తలు అంటే బయటికి వెళ్ళినప్పుడు మీకు కంటి సమస్యలు ఉంటే గనక కళ్లజోడు తప్పనిసరిగా ధరించాలి. ఎండలో వెళ్లేటప్పుడైతే ఖచ్చితంగా కూలింగ్ గ్లాసులు వాడాలి. ఇలా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఈ ఫుడ్స్ తీసుకుంటే మన దృష్టి లోపాల నుంచి బయటపడొచ్చు. కంటికి సంబంధించిన చాలా సమస్యల్ని ఈజీగా నయం చేసుకోవచ్చు. మరి చూసారు కదా ఫ్రెండ్స్, కంటికి సంబంధించి మనం ఏ రకమైన ఆహారం తీసుకోవాలి, అలాగే ఎటువంటి సమస్యలు మనకు ఎదురవుతాయి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, వాటిని మనం ఎలా గుర్తించాలి అనే విషయాలు తెలుసుకున్నారు కదా. మరి మంచి పౌష్టికాహారం తీసుకుంటూ తగినంత విశ్రాంతి తీసుకుంటే మన కంటి చూపును 10 కాలాలు కాపాడుకోవచ్చు. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.